కొంతమంది చాలా కష్టపడతా ఉన్నారు, విష ప్రచారం చేద్దామని రకరకాల ప్రయోగాలు చేస్తా ఉన్నారు. నా చిటికినేలు మీద బొచ్చు కూడా పీకలేరని మాట నీకు తెలియజేస్తా ఉన్నాను. నేను చేసి తప్పు అయితే తప్పుని తప్పని ఒప్పుకునే అంత ధైర్యం నాలో ఉంది. నేను మళ్ళీ చెప్తా ఉన్నాను, నేను ఈ రోజు ఈ పొజిషన్లో ఉన్నానంటే ఆ రోజు కులం అంతా ఏకతాటిగా నా వెనకాలండి వనభోజనాలు వచ్చి నువ్వు ముందుండు మేము వెనకుంటామని నడిపిన మీ అందరికీ కూడా మరొకసారి ఈ రోజు నేను గెలిచాను అంటే రామచంద్రపురం నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటాను. అలాగే నేను ఈ పరిస్థితుల్లో ఉన్నానంటే నాకు ఎమ్మెల్యే ఇచ్చారు అంటే కులం చూసి ఇచ్చారు, నాకు మంత్రి ఇచ్చారు అంటే కులం చూసి మరి లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, pavankalyan గారు నన్ను దీవించి ఈ పొజిషన్లో పెట్టారు. అలా అని చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునే రకాన్ని నేను కాదు. అలాగ అమ్ముకునే వాళ్ళు.